నమస్తే, welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. గోదావరిఖని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో Ramagundam area one Singareni B C employees association ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చేతుల మీదుగా సింగరేణి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సింగరేణి బీసీ ఎంప్లాయీస్ అసోసియేషన్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు ఉన్నారు.
గతంలో ప్రభుత్వాలు ఎవ్వరు కూడా ఆలోచన చేయని రీతిని ఇవాళ ఈ ప్రభుత్వం ముందుకు తీసుకెళ్తుంది. రేవంత్ రెడ్డి గారు నాకు దగ్గర, అత్యంత దగ్గర. బీయింగ్ నేను కూడా బీసీ బిడ్డగా మీకు చెప్తా ఉన్నా, చాలా స్పష్టమైన వైఖరి ఉన్నది. ఇంకా ఎంత పర్సెంటేజ్ పెరిగినా పెంచడానికి సిద్ధంగా ఉన్నారు. ఏది లేకుండానే forty two percent discussion reservation declare చేశారు. రేపు అసెంబ్లీలో అధికారికంగా కూడా చేస్తా ఉన్నారు. ఇంత స్పష్టంగా చేసేటప్పుడు మనం ఇవాళ మనం ఇక్కడనే కాదు, రాబోయే భారతదేశమే ఇవాళ బీసీ బలహీనకు సంబంధించినటువంటి దేశం ఇది. తొంభై శాతం అని చాలామంది అంటారు. నేను అనుకున్నాను డెబ్బై అనుకుందాం, డెబ్బై అనుకుందాం, తొంభై అవసరం లేదు. డెబ్బై ఉన్నాం మనమే అగ్రస్థానమే కాదు. ఇవాళ ఏ రాష్ట్రం కూడా ముందు రావడానికి ప్రయత్నం చేయట్లేదు. ఇవాళ మనం మొదలుపెట్టిన ఈ రాష్ట్రం, ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ఒక గొప్ప మాట అన్నాడు. ఈ ఈసారికి ఒక రెడ్డి ముఖ్యమంత్రి అంటే నేనే ఆఖరి కావాలి, నెక్స్ట్ అంతా బీసీ కావాలని అన్నాడు. అలాగే అంత ధైర్యంగా అంత స్పష్టంగా చెప్పిందంటే మన యొక్క నిబద్ధత, మన యొక్క ఒక నిజాయితీ, ఏదైతే ఒక సంకల్పం ఉందో, ఎంత బలంగా ఉన్నదో ఒకసారి ఆలోచించాలి. మీరందరూ కూడా ఈరోజు మనం చేసినాం కాదు, రేపు భవిష్యత్ తరాలకి ఈ పార్టీ స్ట్రెంత్ ఉన్నది. అధికారగణం, కింద స్థాయి ఉన్న వాళ్ళు, కాంట్రాక్ట్ సోర్స్ ఉన్నటువంటి వాళ్ళు, మన మన వ్యవస్థలో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ సందేశం ఇచ్చేటట్టు చూడాలి. బీసీల అనేకమైనటువంటి మన కులాలు ఉన్నాయి. దీని అందరినీ ఒకటి చేసి కుల వైజ్గా కాకుండా మనం అందరం ఒకటే అని ఒక నినాదం తీసుకురాగలిగినప్పుడు మనం బలమవుతాం. లేదా నువ్వు కాపు, నేను పద్మశాలి, నేను సాకలి, నువ్వు అది, నువ్వు ఇది, నా బొంద, ఇవన్నీ కాదు. We are all one. B C, B C ఇది నా అప్పీల్, రిక్వెస్ట్. నేనైతే ఎప్పుడు ముందే ఉన్నా, అప్పటి నుంచి ముందే ఉన్నా, ఇప్పుడు కూడా ముందు ఉన్నా, ఎప్పుడు కూడా ముందు. Yes, always. Time ఎట్లా మీ ఎమ్మెల్యే ఎట్లా పనిచేస్తుంది, అందరు సపోర్ట్స్ కావాలి. ఎక్కడైతే పని జరుగుతూ ఉంటేనో, అంటే చరిత్ర నుంచి చెప్తూ ఉంటా. చాణక్యుడు ఒక సేలింగ్స్, ఒక సేయింగ్ ఉన్నది, నడుస్తూ ఉంటుంది, ప్రజాపాలన నడుస్తూ ఉంటుందో అక్కడ బాధలు ఎవరికి ఉంటాయంటే అపోజిషన్, శత్రు శేషమైనటువంటి వాళ్ళకు ఉంటుంది, మేధావులకు ఇబ్బంది ఉంటుంది.
ఎవరైతే బాగా తెలియగలడు అనుకుంటా అంటే నేను చెప్పేది నడవాలి, వీడు నన్ను నడవకుండా మంచి పని చేస్తాడు, సామాన్యుడు బాగుపడతా ఉంటే సామాన్యుడు డెవలప్ అవుతా ఉంటే సామాన్యునికి అన్ని మంచి అవుతా అంటే మనలాంటి వాళ్ళకి ఇక్కడ గుర్తింపు ఉంటుంది అన్న ఒక ఆలోచన తత్వంతో ఏం చేస్తారు, నెగిటివ్ చేస్తారు. దాంట్లో రాజాది రాజులను మంచిగా ప్రజాపాలన చేసి ప్రతి ఒక్క రాజులను బ్లేమ్ చేసిర్రు, చంపారు. అదే మార్గంలో శ్రీరామచంద్రుని కూడా బ్లేమ్ చేశారు. శ్రీరామచంద్రుడిని సీతమ్మను అగ్నిప్రవేశం చేసింది వాళ్ళు వీళ్ళు కాదు, అగ్రకులాల వారు, బ్రాహ్మలు వాళ్ళే. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన మీద కూడా అట్లా బురద.